ఇక కూటమి ప్రభుత్వ అండదండలతోనే కల్తీ మద్యం, రేషన్ మాఫియాలు విచ్చలవిడిగా చెలరేగిపోతున్నాయని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తీవ్రస్థాయిలో ఆరోపించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన మాట్లాడిన కూటమి నాయకుల ప్రోత్సాహంతో అవినీతి ముఠాలు బలపడుతున్నాయని వ్యాఖ్యానించారు.
ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉంది. ప్రభుత్వం ప్రోత్సాహంతో, ప్రభుత్వ ప్రోద్బలంతో, ప్రభుత్వ అండదండలతోనే ఇటు నకిలీ మద్యానికి సంబంధించి కానీ రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి కానీ మాఫియాలు విచ్చలవిడిగా చెలరేగిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవి ఎలా బయటపడ్డాయి అంటే ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టలేదు, లేదు ఎవరన్నా పత్రికలు విమర్శించిన ఎవరన్నా రాసినా వాళ్ళని తీసుకెళ్లి జైలులో వేసి కేసులు పెట్టి వాళ్ళని అణగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పడానికి భయపడుతున్నారు. ఈ రెండు విషయాల్లో కూడా నకిలీ మద్యం విషయంలో కానీ రేషన్ బియ్యం మాఫియాలో కానీ వాటాల్లో వాళ్ళ మధ్య వచ్చినటువంటి తేడాలతోనే ఈరోజు ఇది బహిర్గతపరచడం జరిగింది. బహిరంగంగా ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితి దాపురించింది. ఇప్పుడు ప్రజలందరికీ అర్థమైపోయింది, సీజ్ the ship, ఎంత ఫేమస్ డైలాగ్ అది. సీజ్ the ship అనేటువంటిది ఒక డ్రామా అనేటువంటిది అర్థమైంది. దాన్ని చూపించి మేము నకిలీ మద్యం అరికడతాం, రేషన్ బియ్యం మాఫియాని ఎక్కడికి తరలిపోకుండా చూస్తామని చెప్పి సీజ్ the ship అంటూ ఆ వెంటనే దానికి సంబంధించినటువంటి మాఫియా వ్యవహారాలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో విచ్చలవిడిగా దోచుకోవడం అనేటువంటిది, పేదలకు సంబంధించినటువంటి బియ్యాన్ని దోచుకునేటువంటి కార్యక్రమం ప్రారంభించింది. ఈ మాఫియా వెనక మంత్రి నారాయణకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్తం ఉందనేటువంటిది, పౌర సరఫరా శాఖల మీద వాళ్ళు పెత్తనం చేస్తున్నారనేటువంటిది కూడా నర్మగర్భంగా కూడా కాదు, నేరుగానే చెప్పడం జరిగింది. దాంతోపాటు అక్రమ రవాణా చేసే వాళ్ళందరినీ కూడా ఒక జట్టుగా చేర్చి ఈ దందా నిర్వహిస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక ఎత్తు. అంటే కూటమి పార్టీకి సంబంధించి అధికార తెలుగుదేశం పార్టీలో ఒక నుడా చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తే ఈ జిల్లాలో జరిగేటువంటి రేషన్ అక్రమాలను తట్టుకోలేక బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి వచ్చింది అంటే అధికారులకు చెప్పుండొచ్చు, అధికారులు లెక్క చేసి ఉండకపోవచ్చు, ఖాతరు చేసి ఉండకపోవచ్చు. వీటన్నిటికీ సంబంధించి ఈరోజు బహిరంగంగా ప్రెస్లో మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కూటమి పాలనలో మీరు ప్రజల సొమ్ము దోచుకున్నా కూడా ఇబ్బంది లేదు, కానీ వీళ్ళలో ఒకరి మీద ఒకరు మాత్రం విమర్శలు చేస్తే సహించేది ఉండదు. అంటే ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏందో కూడా ఒకసారి మీకు వినిపిస్తాను. వినిపించిన తర్వాత ఆయన ఏమి మాట్లాడాడు అనేటువంటి దాని మీద కూడా క్లారిటీ వస్తే దాని మీద కూడా మనం మాట్లాడుకుందాం. ఒక్కసారి నారాయణ గారి ఆడియో ఒక్కసారి వేయమ్మా.
చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంటాయి. ఇప్పుడు నేను కాకినాడ ఇన్ఛార్జ్ మంత్రిని, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గెలిచారు. అక్కడ రోజు మన పార్టీ అతను వాళ్ళకి లక్ష.